సభ అధ్యక్షులు గౌరవనీయులు మన ఎంఈఓ గారు, మన స్కూల్ హెచ్ఎం గారికి, దారాసింగ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన పసునూరు అంజి గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి నాతోటి యువకులు, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ 76వ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే స్పష్టంగా వినండి, ఇక్కడ విద్యార్థులు మీకోసం ఇదంతా, వీళ్ళంటే వీళ్ళ ఏజ్లు అయిపోయినాయి. ఇప్పుడు మీరు ఈ భావి భారతరానికి మీరు చాలా ఉపయోగం కనుక మీరు స్పష్టంగా వినాలి ఈ విషయం. గణతంత్ర స్వాతంత్ర అన్న, గణతంత్రం స్వాతంత్రం వేరు కదా అని అనుకోవచ్చు. అయితే 1947లో ఆగస్టు 15 రోజు స్వాతంత్రం వచ్చింది, కానీ ఆ రోజు గణతంత్రం లేదు. గణతంత్రం లేకపోతే శాసన వ్యవస్థ ఉండదు, నిర్మాణ వ్యవస్థ ఉండదు, దాంతోపాటు జ్యుడిషియల్ ఉండదు, అంటే న్యాయ వ్యవస్థ ఉండదు. ఈ మూడు వ్యవస్థలు లేకుంటే మళ్ళీ ఈ బ్రిటిష్ వాడు పోతే ఇంకో దేశపోడు వచ్చి ఇక్కడ పరిపాలన చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పటిష్టమైన ఆర్మీ వ్యవస్థ లేదు, ఈ దేశాన్ని కాపాడడానికి స్పటిష్టమైన వ్యవస్థ లేదు. వ్యవస్థ లేదు కనుక కొన్ని దేశాలు అప్పటికి ఆలోచిస్తున్నాయి, భారతదేశాన్ని విడిపోయిన బ్రిటిష్ కంటే మేము గొప్పోళ్ళం, మరి మేము కూడా ఈ దేశానికి వచ్చి పరిపాలించవచ్చు అని చెప్పి కొన్ని ఆలోచన చేస్తున్న క్రమంలో ఆ రోజు గొప్ప మేధావులైనటువంటి అందరూ కూడా ఆలోచన చేసి మనకి ఈ వ్యవస్థ కావాలి, అందుకని ఒక రాజ్యాంగం కావాలి, ఆ రాజ్యాంగాన్ని నిర్మించుకోవాలి, మనకు మనం రాసుకొని మన ప్రజలకు అందియాలని చెప్పి మేధావులందరూ కూర్చొని చర్చించుకున్న తర్వాత 1946 డిసెంబర్ 9వ తారీఖు అందరూ కూర్చుంటారు, కూర్చొని చర్చలు చేసుకుంటారు. మరి మేధావి వర్గం కూర్చున్నారు, చర్చలు చేస్తున్నారు. రాజ్యాంగం ఎవరైతే రాయగలుగుతారు, ఎవరైతే ఆ పటిమ ఉంది అని చెప్పి ఆలోచించుకున్న క్రమంలో దీనికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే వీరికైతేనే సాధ్యమవుతుంది. వీరు చాలా దేశాలు తిరిగినారు, చాలా పట్టాలు పొందినారు, పిహెచ్డి చేసిన వ్యవస్థ ఈ అంటే ఆ రోజుల్లోనే అనగారిన కులంలో పుట్టి అస్పృశ్యత ఉన్నప్పటికీ స్కూళ్ళకు రానియకుండా బయట ఉండి నేర్చుకొని ఆయన ఎన్నో పట్టాలు పొంది 46 పట్టాలు పొందిండు. ఇవాళ కంప్యూటర్ వ్యవస్థ ఉన్నప్పటికీ మనకు ఒకటి పట్టా రెండు పట్టాలే లేవు. ఆయనకు ఆ రోజుల్లోనే 46 పట్టాలు ఉన్నాయి, ఒక పిహెచ్డి ఉంది, డాక్టరేట్ ఇతర దేశాల పెద్ద పెద్ద యూనివర్సిటీలు డాక్టరేట్ ఇచ్చింది. ఆ గొప్ప చరిత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఉంది. అయితే ఈ గణతంత్రం వచ్చింది ఎప్పుడంటే 1950 జనవరి 26వ తారీఖు గణతంత్రం వచ్చింది. అప్పుడే మనకు స్వతంత్రంతో పాటు గణతంత్రం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇక్కడి నుంచి ఇక మనం పరిపాలించుకోవచ్చు అని చెప్పి అప్పుడు ఈ రాజ్యాంగ కమిటీని పక్కకు పెట్టి అప్పుడు తాత్కాలిక పార్లమెంట్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత 52లో సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. మనకు సంపూర్ణంగా పార్లమెంటు వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం. దానికి మొట్టమొదటిగా న్యాయశాఖ మంత్రిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇట్లా శాసన వ్యవస్థలో, అటు కార్యనిర్వాహక వ్యవస్థలో, జ్యుడిషియల్ వ్యవస్థలో గొప్పగా రాసి లిఖిత పూర్వకంగా, ఏ దేశంలో కూడా లిఖిత పూర్వకంగా లేదు, మన దేశంలోనే అతిపెద్ద లిఖిత పూర్వకంగా ఉన్నదంటే ఏ దేశంలో అంటే అది గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం మన భారతదేశంలో ఉందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది.
ఇది పట్టుకోరా.
ఇంకోటి ఏముంది ఆ బుక్ లో? ఏ 300 పేజీలు 400 పేజీలు ఉంటే ఆ బుక్ లో ఏముంది అనుకుంటే మీరు ఇక్కడనే ఉండిపోతారు.
ఓరే, అది మంచిగా తీయరా, ఆయన మళ్ళీ యూట్యూబ్లో పెట్టుకుంటాడు.
ఆ బుక్ చదివిన వాళ్ళే ఇలా ముఖ్యమంత్రులు అయ్యారు, ఎమ్మెల్యే కాంచి మొదలు పెడితే ప్రధానమంత్రులు, ఇలా రాష్ట్రపతి కూడా అయింది. ద్రౌపది ముర్ము గారు మామూలుగా గవర్నమెంట్ టీచర్, వాళ్ళ ఊర్లో ఆమె రాష్ట్రపతి అయినా కూడా కరెంట్ లేని విషయం మీ అందరికి తెలిసి ఉండాలి.
వణుకుతున్నాయి.
ఎందుకంటే రోజు పేపర్లలో ఆమె రాష్ట్రపతి అయినప్పుడు రోజు పేపర్లో వచ్చేది. ఆమె చదువుకున్నది కనుకనే, ఆ రాజ్యాంగం చదివింది కనుకనే ఇవాళ రాష్ట్రపతి అయింది. ఇవాళ ఎర్రకోట మీద ఆమెనే జెండా ఆవిష్కరణ చేస్తుంది. ఆగస్టు 15 రోజు ప్రధానమంత్రి చేస్తే ఈ రోజు మాత్రం 26 జనవరి రోజు మాత్రం రాష్ట్రపతి ఎగిరేస్తారు అని చెప్పి కూడా మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. ఒక మహిళ ఇలా రాష్ట్రపతి అయిందంటే అది కేవలం రాజ్యాంగం వలనే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాయడం వలనే అని చెప్పి కూడా మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి. ఆయన రాస్తేనే అయిందా, ఇంకెవరు రాయరంటే వాస్తవాన్ని చెప్తున్నా, ఎవరు కూడా రాయలేరు, ఆయనే రాయగలుగుతాడు, ఎవరు రాయలేరు. కానీ ఇతర దేశాలలో తిరిగి అది ఏదో కాపీ కొట్టినట్టే కూడా కాదు, కొన్ని వ్యవస్థలు ఒక కారణంగా అక్కడ చూసి నేర్చుకోవాలి. ఏదైనా సరే ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవాలి కదా. అక్కడ ఇది ఎట్లా నడుస్తుంది అని చెప్పి చూసిండు అంతే, చూసిండు కానీ అదేం కాపీ కాదు. వాస్తవానికి ఈయన స్వచ్ఛందంగా ఆలోచన చేసి మేధావితనంతో ఆయనే అది రాజ్యాంగాన్ని రాయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. ఇంకో విషయం, ఇలా వాస్తవానికి తెలంగాణ ఏర్పడ్డదంటే ఆర్టికల్ 3ని చదవండి. ఆర్టికల్ 3 చదివితే మీకు తెలుస్తుంది. ఆ రోజు ఆయన ఆలోచన చేసిండు, జనాభా పెరుగుతుంది, రాష్ట్రాలు విభజన జరగాలి కనుక, జరగకపోతే ఇబ్బందులు అయితే ఎన్నో మరణాలు జరుగుతాయి కనుక ఉద్యమకారులు అటు ఇటు చేస్తారు, ప్రాణాలు తీసుకుంటారు కనుక వాళ్ళ కోసం ఆర్టికల్ 3 రాసి జనాభా పరంగా రాష్ట్రాలు విభజించుకోవచ్చు అని చెప్పి ఆ రోజునే రాసుకున్న చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఉద్యోగస్తులు, మన పంతులు కానీ మన టీచర్లు కానీ ఇలా ఉద్యోగంలో బహుజనులందరూ ఉద్యోగంలో గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నారంటే కేవలం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే వెనుకబడిన తరగతులకు 340 ఆర్టికల్ ఏం చెప్తుందంటే వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్లు ఇవ్వాలి, వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తేనే వాళ్ళు ఇంకా ఉన్నతమైన చదువు చదివి ఉన్నతమైన పదవులు ఉంటారని చెప్పి కూడా 340 ఆర్టికల్ ఆ రోజుల్లో రాసిన గొప్ప చరిత్ర కలిగిన మేధావి ఆయనేనని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మీకు ఇంకో విషయం తెలవాలి, మేధావుల దినోత్సవం ఎప్పుడు చేస్తారు తెలుసా? మేధావుల దినోత్సవం మీరు వినాలి విద్యార్థులారా, మేధావుల దినోత్సవం అంబేద్కర్ జయంతి రోజే చేస్తారు, ఏప్రిల్ 14వ తారీఖు. అది యుఎన్ఓనే ప్రకటించింది. యుఎన్ఓ తెలుసు కదా, 93 దేశాల సభ్యత్వం ఉంటుంది దాంట్లో. అటువంటి ఐక్యరాజ్య సమితి ప్రకటించింది ఈయన గొప్ప మేధావని. నెల్సన్ మండేలా ఇంకా మా దేశం ఈయనే, మా దేశం ఈయనే, దక్షిణాఫ్రికా దేశం సెన్సస్ మండలం 21 సంవత్సరాలు మేలుందని చెప్పి చెప్పినా కూడా ఎవ్వరు కూడా దానికి అర్హత పొందలేదు.
ఇది
ఓన్లీ బాబాసాహెబ్ అంబేద్కరే ఆయన అర్హత పొందినని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మిత్రులారా. మరి మీరెందుకు చదువుకోలేకపోతున్నారు? సరే, ఇక్కడ పిల్లలు తక్కువగా వస్తుండొచ్చు, కాకపోవచ్చు, మీరేందో మీరు చదువుకోవాలి కదా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నత చదువుల కోసం ముంబై పోయినప్పుడు, మహారాష్ట్రలో ముంబై పోయినప్పుడు ఆయన ఉన్నతమైన చదువు చదువుకోవడం కోసం చదువుకున్న క్రమంలో ఆయన అక్కడ కిరాయికి ఉండాలి కదా. ఆయన ఊరు నుంచి అక్కడికి పోయిండు కదా, కిరాయికి ఉందామంటే కిరాయికి దూరంగా ఉండాలి. ఇక్కడ సిటీలో ఉంటే ఎక్కువ వస్తాయి రెంట్లు అయితే, దూరంగా ఉంటే స్లమ్ ఏరియాలో ఉండాలి. స్లమ్ ఏరియాలో ఎట్లుంటది? పనికి పోయేస్తుంటారు, లొల్లి లొల్లి చేస్తుంటారు. ఆయన స్కూల్కి పోయి రాగానే పండుకునేది, చదువుకోకపోయేది, ఆడుకోకపోయేది. ఎందుకు చెప్పనా? ఆయన మనం చదవాలి కదా. అప్పుడేమో చదువుదామంటేనేమో మొత్తుకునేది. స్లమ్ ఏరియా కదా, మొత్తం పని పోయి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు మొత్తుకుంటుంటారు. కానీ అక్కడ చదువుకుందామంటే డిస్టర్బెన్స్ అవుతుంది. కానీ ఆయన ఏం చేసేది తెలుసా? పండుకునేది. పండుకొని 2 గంటలకు లేచేది. 2 గంటలకు లేచి చదువుకునేది ఆయన. అంత గొప్ప మీద. అందుకనే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ చక్కగా రూపొందించారు మన రాజ్యాంగాన్ని. ఈ విషయం మీరు ఆలోచన చేయాలి. మరి మీరెందుకు చదువుకోలేకపోతున్నారు?